నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
చిట్టిబాబు గారు, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే జమ్మూలో నిన్న టూరిస్టుల మీద ఉగ్రవాదులు అటాక్ చేసినారు. మిట్ట మధ్యాహ్నం 2 గంటల టైంలో వాళ్ళు ఆర్మీ డ్రెస్లు వేసుకొని వాళ్ళ మీద అటాక్ చేసినారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వాళ్ళ కార్డు తీసుకొని ఒకవేళ ఆయన భారతీయుడు అయితే కాల్ చేస్తున్నారు, ముస్లిం అయితే వదిలేస్తున్నారు అని కూడా వార్తలు వస్తున్న పరిస్థితి. నిన్న హోంమంత్రి అమిత్ షా కూడా హుటాహుటిన ఢిల్లీ నుంచి జమ్మూ వెళ్ళిపోయినారు. ఇవాళ మోడీ కూడా అక్కడికి వెళ్తున్న నేపథ్యంలో ఎట్లా చూస్తారండి?
చాలా దౌర్భాగ్యం, చాలా బాధాకరమైన విషయం అమ్మా. ప్రశాంతంగా ఉంది కాశ్మీర్, మళ్ళీ నార్మల్కి వస్తుంది అనుకున్న రోజుల్లో 370 ఆర్టికల్ తీసేసి అక్కడ నార్మల్ ఎలక్షన్స్ కూడా జరిగి బ్రహ్మాండంగా మళ్ళీ జనస్రవంతో కలిసిపోతుంది భారతదేశం ప్రజలతోటి మమేకమవుతున్న తరుణంలో ఈ ముష్కరులు ఇలాంటి దౌర్భాగ్య పనులు చేయటం అది చాలా బాధాకరం. దీనికి కారకులు మన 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 దేశంలోని రాజకీయ పార్టీలే అని చెప్తాను నేను ఖచ్చితంగా. మన దేశంలో ఎందుకంటే వాళ్ళని బార్డర్లో వాళ్ళు ఇన్ఫిల్ట్రేటర్స్ బార్డర్ దాటకుండా చాలా జాగ్రత్తలు మిలిటరీ చాలా పహారా కాసు ఎక్కడో అడపదడప ఒకడో ఇద్దరు ఎస్కేప్ అయ్యి రావడం తప్పితే మిగతా ఎవ్వరు అసలు క్రాస్ బార్డర్ లేకుండా జాగ్రత్త పడుతున్నారు. అలాంటిది వాళ్ళు ఇండియాలోకి ఎలా ప్రవేశిస్తున్నారు? మన దౌర్భాగ్యపు రాజకీయాల వల్ల బంగ్లాదేశ్ నుంచి బెంగాల్కు వస్తున్నారు, ఇన్ఫిల్ట్రేటర్స్గా వస్తున్నారు. అలా బార్డర్ దాటుకుని అక్కడ బార్డర్ దాటుకుని వస్తున్నారని అరికట్టాలి, వాళ్ళని అలా చేయకూడదని సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే ఈ స్టేట్ గవర్నమెంట్ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటాలు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వటాలు, ఐడెంటిటీ కార్డులు ఇవ్వటాలు, ఓట్ల బ్యాంకులు సరి చేసుకుంటాం కోసం వాళ్ళకి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అక్కడ సింధు పాకిస్తాన్ నుంచి బార్డర్ నుంచి పంజాబ్కి వచ్చి అక్కడి నుంచి వాళ్ళు మన దేశంలోకి ప్రవేశించి ఈ కార్డులు పొంది ట్రావెల్ చేస్తారు.
ఆధార్ అవును.
ఈ దేశంలో ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం ట్రావెల్ చేయడానికి ఎవరు చేయగలరు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇక్కడ నుంచి కాశ్మీర్ వెళ్తావు, హ్యాపీగా టికెట్ కొంటూ వెళ్తావు, నేనేం చెక్ చేయరు, నువ్వు నీ దగ్గర ఆధార్ కార్డు ఉంది కదా, విదేశీయులు అయితే చూస్తారు వెళ్తారు. ఈ అట్లా వాళ్ళు ఇట్లా వచ్చి ఇక్కడ నుంచి కాశ్మీర్కి వెళ్ళి ఈ దందా చేస్తున్నారు. వాళ్ళకు ఊతం ఎవరు మెంటల్గా? ఇప్పుడు చూడు ఇంత జరిగింది, ఒక్క కాంగ్రెస్ నాయకుడు కానీ, ఒక రాహుల్ గాంధీనో, ఒక సోనియా గాంధీనో, లేకపోతే ఆ కుటుంబంలో ఎవరు ప్రియాంకనో, ఎవరైనా ఈ కమ్యూనిస్ట్ రాజా కానీ, ఈ మమతా బెనర్జీ కానీ ఒక్కళ్ళైనా ఒక్క మాట, ఒక్క సానుభూతి, చనిపోయిన వాళ్ళ తరపున ఒక్క సానుభూతి. పైగా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? వైఫల్యం, మిలిటరీ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం అని మాట్లాడతారు. బుద్ధి జ్ఞానం ఉందా మాట్లాడటానికి అలా మాటలు? వైఫల్యం ఏంటి? వాళ్ళు ఆ వైఫల్యం వాళ్ళ దొడ్డిదారున రావడానికి రోహింగ్యాలు అవ్వచ్చు, ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ బంగ్లాదేశ్ రావడానికి కారకులు మీరు కదయ్యా, మీరు కదా. ఇప్పటికీ పాకిస్తాన్ పొగిడే నోరు రాహుల్ గాంధీది, ఇప్పటికీ ఇన్ఫిల్ట్రేటర్స్గా చొరబాటుదారుల్ని సమర్థించే నోరు మమతా బెనర్జీది.
మీ ఇప్పటికీ రోహింగ్యాకి ఇది ఇస్తాను, లీగల్ అడ్వైస్ సపోర్ట్ ఇస్తాననే ఓవైసీ లాంటి వాళ్ళు మిమ్మల్ని నరికి పాత్ర అయితే ఓవైసీ ఇప్పుడు మాట్లాడితే ఓవైసీ ఇంతమంది భారతీయులు హిందువుల్ని వాడు మతం అడిగి మరీ చంపుతూ ఉంటే మన గడ్డ మీద మాట్లాడే నోరు మెదపడే ఓవైసీ ఓ ఎగేసుకుని మాట్లాడతారు కదా. వాళ్ళ ఎమ్మెల్యే కూడా 24 గంటల్లో హిందూ లేకుండా చేస్తాను వాగినోడు కదా. ఇప్పుడు మాట్లాడే నోరు ఎక్కడ పోయినాయి? నోరు నోట్లో ఏం పెట్టుకున్నారు, ఎవరిది పెట్టుకున్నారు? బుద్ధి జ్ఞానం ఉండదు. ఈ దౌర్భాగ్యపు రాజకీయాల వల్లే ఇవన్నీ ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ దౌర్భాగ్యం ఈ కమ్యూనిస్టులు, ఈ మమతా బెనర్జీలు, ఈ కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళకి ఈ దేశము, దేశ ప్రజలు, దేశ ఔన్నత్యము, దేశ సంస్కృతి, దేశం కన్నా కూడా వీళ్ళకి ఓట్లు కోసం పాట్లు పడే ఈ దౌర్భాగ్యం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయి. ఇది ఖచ్చితంగా ఖండించదగినది. కానీ మా మోడీ ఏం ఊరుకోడు, మోడీ మామూలు కాదు. ఇలా అందరికీ తగిన ఏరి పారేస్తాడు, ఊచకోత కింద జరిగిపోద్ది. ఏరి పారేయాలి. వీళ్ళ మీద అరెస్ట్ చేయటాలు, జైల్లో పెట్టాలో కాదు, షూట్ అట్ the side, కనపడినట్టు కాల్ చేస్తే కానీ ఈ రోగ్ కంట్రీ పాకిస్తాన్ అనేది ఒక రోగ్ కంట్రీ, ఒక ఫ్యాక్టరీ, అది టెర్రరిస్ట్ ఫ్యాక్టరీ కంట్రీ. అది దానికి నీతి లేదు, ఏమీ లేదు దానికి. అది ఎంతసేపు భారతదేశం మీద ఏడుస్తూ రాజ్యాన్ని నడిపేస్తుంది. అది వాళ్ళ ప్రజల అవసరాలు ఏంటి, వాళ్ళ ప్రజల ఆకలి ఏంటి, వాళ్ళ ప్రజల ఆ దేశ ఎకనామిక్స్ ఏంటి, అడుక్కు తింటున్నా సరే వాళ్ళు, వాళ్ళ దేశ ప్రజలు అడుక్కు తింటున్నా సరే అది అడుక్కు ఇప్పుడు ఆల్రెడీ బొచ్చ పుట్టుకు తిరుగుతుంది. అది ఆ దాని గురించి బాగుపరుచుకోవాలంట అనుకుంటా కన్నా కాశ్మీరు ఇండియా మీద విషం చల్లటం తద్వారా పబ్బం గడిపేసుకుంటారు. అది ప్రజాప్రభుత్వం అయినా అంతే, పాకిస్తాన్లో మిలిటరీ ప్రభుత్వం. దౌర్భాగ్యమైన దేశం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే Pakistan. Rogue country, then idiotic insane country అది. దాని అంత నీచమైన దేశం మరొకటి లేదు ఈ ప్రపంచంలో. వాళ్ళని సమర్థించే నీచులు మన దేశంలో రాజకీయంగా ఉన్నారు. ఏం చెప్పాలి? ఎందుకని
వాళ్ళు కాల్ చేస్తున్నా కూడా మీ మోడీకి చెప్పుకుంటారు, ఎవరికి చెప్పుకోరు చెప్పుకోండి అని చెప్పి.
అదే చెప్తారు వాళ్ళు. మరి పాకిస్తాన్ నుంచి వచ్చిన పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిందే మోడీ ఉండకూడదు కదా, మోడీ ఉండకూడదని కాంగ్రెస్ నాయకులు అన్నారు కదా, మోడీ ఉన్నంతకాలం మీకు కాదు, మోడీ లేపేయండి అని మణిశంకర్ అయ్యర్ మాట్లాడలా. సో వాళ్ళకి అదే మోడీ అనేవాడు వీళ్ళకి అడ్డుగడ్డ. లేదా ఇన్నాళ్ళు పిచ్చల విడిగా వీళ్ళు ఓట్ల బ్యాంక్ కోసమని తీసుకొచ్చేసేసి పాకిస్తాన్లోనేమో హిందువులు 21% ఉన్న హిందువులు 1%కి వచ్చారు పాకిస్తాన్లో. ఇక్కడ 7% ఉన్న
ముస్లింలు
ముస్లిమ్స్ 21%కి వచ్చారు. ఇది మన దేశంలో. మనం అంటే మన వాళ్ళ పెరుగుదలను వాళ్ళ సంతాన పెరుగుదలను మనం అడ్డుకోలే. అక్కడ మనం ఉన్న వాళ్ళని కూడా చంపేశారు వాళ్ళు. ఒకటి చంపేశారు, లేదా మత మార్పిడి చేశారు, దారుణాలు చేశారు. మనం దాన్ని మన రాజకీయ నాయకులుగా ఒక బీజేపీ మోడీ ఒకటి తప్పితే, మోడీ తప్పితే ఈ మిగతా ఈ రాజకీయ పార్టీలు ఓట్ల కోసమని ఎంతటి దిగజారుడు అయినా సరే, దేశం ఏమైనా పర్వాలేదు, దేశ ప్రజలకి ఏం జరిగినా పర్వాలేదు, ఓట్లు బ్యాంక్, ఆ ఓట్ల బ్యాంకుని ఏర్పరచుకోవాలి. ముస్లిం కాళ్ళు, ముస్లిం భుజాలు పిసకాలి, వాళ్ళ కాళ్ళు పిసకాలి, ఆ ఓట్లు ఏర్పరచుకోవాలి. నీచమైన దౌర్భాగ్య, నీచ నికృష్టమైన ఆలోచనలో ఉన్నారు ఈ మమతా బెనర్జీలు, ఈ రాహుల్ గాంధీలు, ఈ కమ్యూనిస్టులు. వీళ్ళు బుద్ధి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. దేశం ముఖ్యం, ఓట్లు బ్యాంకు కాదు, దేశం ముఖ్యం. దేశంలో ఇలాంటి జరుగుతాయి. ఇప్పటికి ఒక్క నోరిప్పి ఒక్కడు మాట్లాడు, ఒక్క నోరిప్పి బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులను అడ్డుకోవాలి మాట్లాడు, రోహింగ్యాలను అడ్డుకోవాలి మాట్లాడరు. పంజాబు ఖలిస్తానని చెప్పి అటు నుంచి వస్తున్నారు, పాకిస్తాన్ పంజాబ్ నుంచి వస్తున్నారు, వాళ్ళని అడ్డుకోవాలి, స్ట్రాంగ్గా యాక్షన్ ఉండాలి అని మాట్లాడరు. దౌర్భాగ్యం, ఎంతకన్నా దౌర్భాగ్యం ఏ దేశంలో ఉండదమ్మా. ఈ అన్ని దేశాల్లో అపోజిషన్ ఉంటుంది, రూలింగ్ అపోజిషన్ ఉంటా ఉంటాయి రాజకీయ విషయం. కానీ దేశం అని వచ్చినప్పుడు అందరూ ఒకే తాటి మీద.
కానీ ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి ఏంటంటే, America vice president JD Vance పర్యటన నేపథ్యంలో ఈ కాల్పులు జరగడం వెనుక కారణం ఏంటంటారు?
అది యాదృచ్ఛిక దానికోసమని, ఎందుకంటే అతను రావటం అనేది పెద్ద ఏమీ విషయం మామూలు. అది అతను ఇండియన్ ఆరిజిన్ ఉంది కనుక విజిట్ చేయాలనుకున్నాడు సాంప్రదాయబద్ధంగా. దానికి పెద్ద మనం అంటకట్టక్కర్లేదు. దానికోసం జరిగింది వీళ్ళ అంటే ఆ ప్రభుత్వం ఆ మైండ్లో ఉంటుంది. ఆయన విజిట్ కొనక కొంచెం ఛాన్స్ దొరుకుతుంది, అప్రమత్తంగా ఉండొచ్చు ప్రభుత్వం అనే దాంట్లో వెళ్ళొచ్చు.
ఓకే.
మిలిటరీకి దానికి సంబంధం లేదు. ఈ మిలిటరీ
అంటే సడన్గా వచ్చారు, ఇంటెలిజెన్స్ కూడా లేదు అక్కడ.
అదే వాళ్ళు సడన్గా నీ దేశంలోకి చొరబడినాక, దేశంలో చొరబడి వాళ్ళు చొరబడ్డారు, చొరబడినప్పుడు మనం పట్టుకోకుండా వదిలేసి వాళ్ళకి ఆధార్ కార్డు రేషన్ కార్డు, ఇక వాడు దేశంలో ఎక్కడైనా తిరగచ్చు కదమ్మా. దేశంలో ఎక్కడైనా తిరిగి వాడు ఎప్పుడైతే చొరబడ్డాడో వాడికి ఎప్పుడైతే నువ్వు ఆధార్ కార్డు ఓటర్ ఐడి ఇచ్చేసావో వాడు దేశంలో ఎక్కడైనా తిరుగుతాడు కదా. నువ్వు నేను ఎంత వాడు అంతే కదా. వాడు తిరుగుతాడు, వాడేమో పట్టుకునేవాడు లేడు. సో హ్యాపీగా తిరుగుతాడు. మొత్తం ప్లాన్ చేసుకున్నారు, ఓపెన్ ప్లేస్ చూసుకున్నారు, ఓపెన్ ప్లేస్లోకి మొదలెట్టారు. వాడు పారిపోవటానికి కూడా వీల్లేదు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా మన రాజకీయ పార్టీలు కళ్ళు తెరవాలి. దేశాన్ని మించి కాదు ఓట్లు గీట్లు ఇవన్నీ దేశం మించి కాదు, దేశం తర్వాత దేశాన్ని ముందు ఉంచుకోవాలి, దేశ ప్రజలను ముందు ఉంచుకోవాలి. ఈ బుద్ధి జ్ఞానం ఈ అపోజిషన్ పార్టీలకు రావాలి.
ఇక్కడ బెంగాల్లో హిందువుల మీద ఊచకోత, దాని మీద మమతా బెనర్జీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు.
తీసుకోదుగా. అదే చెప్తున్నాను, మమతా బెనర్జీ ఎందుకు తిడుతున్నాను నేను, ఎందుకు నిందిస్తున్నాను? రాజకీయం కోసం అన్ని దౌర్భాగ్యాలు చేస్తుంది ఆవిడ. అన్ని దౌర్భాగ్యాలు. శ్రీరామ అంటే బూతు మాట్లాడుతుంది, శ్రీరామ అంటే ఆవిడ కర్ణ కఠోరంగా ఉందంట వింటానికి.
దుర్గా పూజకి ప్రతి సంవత్సరం హైకోర్టు మొట్టికాయలు ఇస్తే కానీ పర్మిషన్ ఇవ్వదు. దుర్గామాత పూజను మొహరము ఒకే రోజు వస్తుంది, దానికి వాళ్ళని అక్కడ వీళ్ళని ఇక్కడ పర్మిషన్ ఇవ్వదు. వాళ్ళేమో ఊరేగింపులు ఉంటాయి, వీళ్ళ పర్మిషన్ ఇవ్వదు. ప్రతిసారి హైకోర్టు మొట్టికాయలు అయ్యాలి, అప్పుడు ఇస్తుంది. ఆవిడ ఒక పక్షపాత ధోరణిలో ఆవిడ హిందువులంటే ద్వేషము. ఈ కాంగ్రెస్కి అంతే వాళ్ళు, ఎందుకంటే హిందూ కాంగ్రెస్ దొంగ హిందువులు, వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు దొంగ గాంధీలు కాదు, వాళ్ళు దొంగ భారతీయులు కాదు, ఆఫ్ఘనిస్తాన్ వచ్చిన సంతతి వీళ్ళు. ఈ దౌర్భాగ్యులు అందుకని చెప్తున్నా, పరిపూర్ణ సమాధి కాంగ్రెస్ అనే పార్టీ పరిపూర్ణ సమాధి జరిగితే కానీ ఈ దేశాన్ని బాగుపడదు. ఈ దేశము ఎంత ముందుకెళ్తున్నా ఎంత పైకి వెళ్తున్నా ఈ నీచ నికృష్టమైన భ్రష్టమైన కాంగ్రెస్ ఉన్నంతకాలం ఇలాంటి జరుగుతారు. ఎందుకంటే అది పరిపూర్ణ సమాధి జరగాలి. పరిపూర్ణ సమాధి కాంగ్రెస్ అనేది భూస్థాపితం అయిపోతే కానీ ఈ దేశంలో నా దేశం నా దేశం కోసం అని పయనించే పౌరులు ఎక్కువ అవుతారు.